పవన్ యుద్ధం కామెంట్స్ కు మాజీ మంత్రి Kodali Nani స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఎవరు ఎవరితో యుద్ధం చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎవరు ఎక్కడ యుద్ధానికి రేడియో కనీసం వాళ్ళకైనా క్లారిటీ ఉందా అని ప్రశ్నించారు. chandrababu ఎక్కడ యుద్ధం చేయబోతున్నాడు, ఎన్ని చోట్ల చేయబోతున్నాడు, బీజేపీ వాళ్ళతో కలిసి యుద్ధం చేస్తున్నాడా లేదా అనేది చెప్పాలి అన్నారు. కనీసం మరో రెండు పార్టీల నుంచి టికెట్లు ఆశిస్తున్న వ్యక్తులకైనా తెలుసా అని విమర్శించారు. ఫ్లెక్సీల పక్కన ఫ్లెక్సీలు పెడితే అది యుద్ధం అవ్వదని, కామెడీ పోస్ట్ అవుతుందని ఎద్దేవా చేశారు.
ఎక్కడ ఎవరు యుద్ధానికి రెడీ వాళ్ళకి తెలుసా? కనీసం వాళ్ళకన్నా క్లారిటీ ఉందా? ఇప్పుడు pawan kalyan ఎన్ని చోట్ల యుద్ధం చేయబోతున్నాడు, ఎక్కడ యుద్ధం చేయబోతున్నాడు ఆయనకి తెలుసా? ఆయన పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ సీట్లు ఆశించే వాళ్ళకి కానీ తెలుసా? chandrababu నాయుడు ఎక్కడ యుద్ధం చేస్తున్నాడో, ఏ సీట్లు యుద్ధం చేస్తాడో ఆయన పార్టీ వాళ్ళకి ఆయనకైనా తెలుసా? బీజేపీ వాళ్ళు అసలు వీళ్ళతో కలిసి యుద్ధం చేస్తారో లేకపోతే వాళ్ళు విడిగా యుద్ధం చేస్తారో, ఒకవేళ చేస్తే 3 చోట్ల చేస్తారో, 7 చోట్ల చేస్తారో, 12 చోట్ల చేస్తారో కనీసం వాళ్ళకన్నా తెలుసా? అసలు వాళ్ళు ఎక్కడ యుద్ధం చేయాలో ఎవరికి క్లారిటీ లేదు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేడరు, janasena పార్టీలో ఉన్నటువంటి కేడరు, ఇది అయ్యేటువంటి పని కాదు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పి దూసుకెళ్తున్నాడు, మన యుద్ధం యుద్ధం అని చెప్పి ఆ సిద్ధం పక్కన ఫ్లెక్సీలు పెడతాం తప్పించి చేయగలిగింది ఏమీ లేదు. ఎక్కడ ఎవరికి సీట్లు ఇస్తారు, ఎక్కడ ఎవరు పోటీ చేస్తారు అన్నదే వాళ్ళకే క్లారిటీ లేదు. ముందు వాళ్ళ క్లారిటీ తెచ్చుకున్నాక వాళ్ళు సిద్ధమేనా, సయ్యా, యుద్ధమా, ఎవడు ఎవరితో కలిసి ఎవరి మీద యుద్ధం చేస్తారు. కొన్ని ఫ్లెక్సీ పక్కన ఫ్లెక్సీ
మాజీ మంత్రి వైఎస్ వివేక కుమార్తె సునీత కడప జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్లారు. భర్త రాజశేఖర రెడ్డితో కలిసి ఎస్పీ సిద్ధార్థ కౌశల్ను కలిశారు. వివేకా హత్యకు సంబంధించిన కేసు పూర్వాపరాలతో పాటు భద్రతకు సంబంధించిన అంశాలపై ఎస్పీకి వివరించారు. కేసు దర్యాప్తు వేగవంతమయ్యేలా చూడాలని వినతినిచ్చారు.